విజయనగరం జిల్లాలో వరుస చోరీలకు పాల్పడుతున్న దొంగను పట్టుకున్నారు పోలీసులు. రేగిడి ఆముదాల వలస మండలంలో మూడు గ్రామాల్లో కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న దొంగ శ్రీరామ బాలరాజుని అరెస్ట్ చేసి అతడి నుంచి తొంభై గ్రాముల బంగారం, ముప్పై తులాల వెండిని స్వాధీనం చేసుకున్నారు. చెడు అలవాట్ల కారణంగా శ్రీరామ్ దొంగతనాలకు అలవాటు పడ్డాడని, నిందితుడిపై గతంలో బ్యాటరీ దొంగతనాల కేసులు ఉన్నాయని తెలిపారు రాజాం రూరల్ సీఐ ఉపేంద్ర.
ఆరేవలస మండలం తునివాడ విలేజ్ నుంచి వందరాపు లలితమ్మ అనే ఒక మహిళ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఇంట్లో ముందు రోజు రాత్రి దొంగతనం జరిగి ఎవరో గుర్తు తెలియని దొంగలు సుమారు రెండు తులాలు విలువ చేసే చైన్ దొంగిలించినట్టు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిపైన ఆరేవలస ఎస్ఐ గారు ప్రత్యేక టీమ్స్ని ఏర్పాటు చేసుకుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్న క్రమంలోనే ఎరకరాయపురం విలేజ్కి చెందిన శ్రీరామ్ బాలరాజు అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని ప్రశ్నించడం జరిగింది. అతని దగ్గర ఉన్నటువంటి ప్రాపర్టీని చూపుతూ ఈ నేరంలో అతనే చేసినట్టుగా ఒప్పుకోవడం జరిగింది. ప్రాపర్టీ అంతా కూడా తన వద్దే ఉన్నట్టు, మిగిలిన కొంత ప్రాపర్టీని Palakonda Keerthana jewellery and finance వాళ్ళ దగ్గర తాకట్లో ఉంచినట్టుగా మనకి ఆయన సమాచారం ఇవ్వడం అనేది జరిగింది. దాంతో మేము ఆయన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. సుమారు ఆయన దగ్గర నుంచి మనం తొంభై గ్రాముల బంగారం, ముప్పై తులాల వెండి సీజ్ చేయడం అనేది జరిగింది. ఆరేవలస మండలం తునివాడ విలేజ్ నుంచి వందరాపు లలితమ్మ అనే